అక్కచెల్లెమ్మలు అభివృద్ధి చెందితే కుటుంబం అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుందంటూ మహిళల కలలను సాకారం చేసే ఏకైక ప్రభుత్వం జగనన్నదే. పేదింటి ఆడబిడ్డలు కూడా తమ వివాహాన్ని గౌరవప్రదంగా జరుపుకోవడానికి కళ్యాణమస్తు, షాదీ తోఫా. ఇది కేవలం కానుక మాత్రమే కాదు, మీరు 10 కాలాల పాటు సంతోషంగా ఉండాలని జగనన్న ఇచ్చిన ఓ చిరుదీవెన. ఆ తర్వాత మీరు భార్య నుంచి అమ్మగా మారే క్రమంలో కూడా మీ బిడ్డతో పాటు మీ ఆరోగ్యంపైన ప్రత్యేక శ్రద్ధ చూపుతూ జగనన్న మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ ఇద్దరికీ పౌష్టికాహారాన్ని మీ ఇంటి వద్దకే సంపూర్ణ పోషణ ద్వారా అందిస్తున్నారు. మీ చిన్నారి బడిబాట పట్టేటప్పుడు జగనన్న వారి అడుగులు తడబడకుండా ఉండేందుకు అమ్మఒడి, స్కూళ్లు తెరవగానే పుస్తకాల కోసం, యూనిఫాం కోసం మీ బిడ్డ కలలు సాకారమవ్వాలని విద్యాకానుక ఇస్తున్నారు. చదువుల భారమంతా తన భుజాలకెత్తుకున్నారు మీ జగనన్న. ఎలాంటి కష్టాలున్నా మీ కుటుంబాలను నడిపించే గొప్ప బాధ్యత మీరు చిరునవ్వుతో స్వీకరిస్తున్నారని తెలిసి మీకు అండగా ఉంటూ జగనన్న మీ ఆకాంక్షలను, మీ కలలను నెరవేర్చడానికి వైఎస్సార్ చేయూత, సున్నా వడ్డీ, వైఎస్సార్ కాపు మరియు ఈబీసీ నేస్తం ఇస్తున్నారు. అక్కచెల్లెమ్మలు ఎప్పుడూ ఎవ్వరినీ నోరు తెరిచి అడిగే పరిస్థితి రాకూడదని, అవ్వాతాతలకు ఎలాంటి ఇబ్బందులు, బాధలు ఉండకూడదని, మీరు ఆత్మగౌరవంతో జీవించాలని మీ జగనన్న ప్రతీ నెల 1వ తేదీన సూర్యుడు ఉదయించకముందే వైఎస్సార్ పెన్షన్ కానుకను మీ ఇంటి వద్దకే పంపిస్తున్నారు. ఇలా ప్రతి మహిళ తన కాళ్లపై తాను నిలబడేందుకు పెళ్లి దగ్గర్నుంచి మలివయసు వరకు ప్రతి దశలోనూ మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ బిడ్డగా, మీ మేనమామగా సీఎం జగన్ ఎప్పుడూ మీకు అండగా ఉంటూ ఉంటారు. మహిళా సాధికారత, ఆర్థిక స్వావలంబన కోసం జగనన్న అజెండా. జగనన్న అమ్మఒడి ఇకపై 15,000 రూపాయల నుంచి 17,000 రూపాయలకు పెంపు. వైఎస్సార్ చేయూత ఇకపై 1.50 లక్షలు. వైఎస్సార్ కాపు నేస్తం ఇకపై 1.20 లక్షలు. ఈబీసీ నేస్తం ఇకపై 1.05 లక్షలు. వైఎస్సార్ పెన్షన్ కానుక ఇకపై 3,500 రూపాయలు. 3 లక్షల రూపాయల దాకా రుణాల మీద సున్నా వడ్డీకే రుణాలు. పేదింటి పెళ్లి వేడుక వైఎస్సార్ కళ్యాణమస్తు షాదీ తోఫా.